લે નીયા બોલી માછુડી નીયા માનું માંજા વાનડ હેડો બેડો નહી તો માઈકરા રાઈલા માંજા વાનડ

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ నీ కోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరి లోపలికే నేను దారి పా